అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, దేశమంతా షాక్. ఫిబ్రవరి 1 నుంచి వీటి ధరలు భారీగా పెంపు. అంటే ఈ రోజు నుంచే అండి. కేంద్రం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఏంటి అది అని చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫిబ్రవరి 1న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmalasitharaman బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న విషయం తెలిసిందే. అయితే దీంతో ఆర్థిక అంశాలకు సంబంధించిన ఈ నెలలో కీలక మార్పులు ఉండనున్నాయి. సాధారణంగా ప్రతి నెల ఆర్థిక లావాదేవీలకు సంబంధించి మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి. అయితే బ్యాంకుల వడ్డీ రేట్లలో మార్పులు మొదలు పథకాలు అమలు వరకు కొత్త నెలల్లో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. అయితే అన్ని నెలలతో పోలిస్తే ఫిబ్రవరి చాలా ప్రత్యేకం. దీనికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుండడమే. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 1 నుండి అమలు చేయబడే మార్పులేంటో తెలుసుకుందాం. ఎల్పిజి ధరల్లో మార్పులు. దేశవ్యాప్తంగా ఎల్పిజి ధరలు ప్రతి నెల మొదటి తేదీనే మారుతుంటాయి. చమురు మార్కెటింగ్ కంపెనీలు సవరించిన ధరలను విడుదల చేశాయి. అయితే ఫిబ్రవరి 1న బడ్జెట్ రోజున ఎల్పిజి ధరల అప్డేట్ ఉండడంతో ధర పెరుగుతుందా లేదా తగ్గుతుందా అనే ఆసక్తి సామాన్యుల్లో నెలకొంది. కాగా జనవరిలో 19 కిలోల వాణిజ్య సిలిండర్ ధర సంగతి తెలిసిందే. అయితే యూపీఐ లావాదేవీలకు సంబంధించిన కొత్త నియమాలు. ఫిబ్రవరి 1 నుంచి యూపీఐ చెల్లింపుల విషయంలో కీలక మార్పులు రానున్నాయి. ప్రత్యేక అక్షరాలను ద్వారా చేసే లావాదేవీలను National Payments Corporation of India NPCI block చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఈ కొత్త నిబంధనల ప్రకారం ప్రత్యేక అక్షరాలను కలిగి ఉన్న యూపీఐ లావాదేవీల ఐడీలు ఆమోదించాయి. ఇప్పుడు ఆల్ఫా న్యూమరిక్ లావాదేవీల ఐడీలు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ఇంకా బ్యాంకింగ్ నిబంధనలతో మార్పులు. కోటక్ మహీంద్రా బ్యాంక్ వినియోగదారులకు కీలక అప్డేట్ అయితే అందించింది. ఫిబ్రవరి 1 నుంచి తమ బ్యాంకు కొన్ని సేవల ఛార్జీలు మార్పులు చేసినట్లు ప్రకటించింది. వీటిలో ప్రధాన మార్పులు ఏటీఎం లావాదేవీల ఉచిత పరిమితిని తగ్గించడం, ఇతర బ్యాంకింగ్ సేవలపై ఛార్జీలను పెంచడం వంటివి ఉన్నాయి. ఈ మార్పులు బ్యాంక్ కస్టమర్లను ప్రభావితం చేయనున్నాయి. అయితే పెరగనున్న మారుతి సుజుకి కార్ల ధరలు. దేశీయ దిగ్గజ కార్ల తయారీ కంపెనీ మారుతి సుజుకి ఈ ఏడాది మరోసారి కార్ల ధరలను పెంచింది. ఫిబ్రవరి 1 నుంచి ఈ పెంపు అమల్లోకి రానుంది. కారు మోడల్ ఆధారంగా 32,500 రూపాయల వరకు ధరలు పెంచుతున్నట్లు సంస్థ ప్రకటించింది. పెరుగుతున్న ఖర్చులు దృష్ట్యా ఈ ధరలను పెంచుతున్నట్లయితే తెలిపింది. ఇంకా ఏటీఎఫ్ ధరల్లో మార్పు. ఫిబ్రవరి 1 నుంచి ఎయిర్ ఏటీఎఫ్ ధరల్లో మార్పు ఉండవచ్చు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల 1వ తేదీన ఏటీఎఫ్ ధరలను సవరిస్తాయి. ఈసారి ధరలు పెరిగితే అది విమాన ప్రయాణికులపై ప్రత్యక్ష ప్రభావం అయితే చూపుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇది మొత్తానికి అయితే ఎయిర్ టర్బైన్ ఇంధనం అనేది చెప్తున్నారు. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.